Welcome to trigger with Sundar. ప్రధానమంత్రి Modi గారు మూడోసారి ఎన్నికైన తర్వాత మొట్టమొదటిసారి ఓ ద్వైపాక్షిక సంబంధాల్లో భాగంగా రష్యాకు వెళ్ళిండు. మరి రష్యా Bharat సంబంధాల పట్ల ఎలాంటి ఒప్పందాలు జరగబోతున్నాయి? రక్షణ ఒప్పందం గురించి మాట్లాడుతున్నారు, ఇరు దేశాల మధ్య సౌభ్రాతృత్వం గురించి మాట్లాడుతున్నారు, ఇంకా అనేక అంశాలు ఉన్నాయి. మరి భారతదేశానికి ఎంత లాభం, ఏం చేయాలి అనే అంశాలను డిస్కస్ చేయడానికి ఈరోజు మన స్టూడియోలో ఉన్నారు ప్రముఖ విశ్లేషకులు Kvsn Raju గారు. ఆయనతో మాట్లాడదాం. నమస్తే రాజు గారు.
నమస్కారం.
రాజు గారు చెప్పండి, ఇప్పుడు Modi గారు రష్యా పర్యటనలో ఉన్నారు. అసలు భారతదేశానికి రష్యాకు మధ్య ఎలాంటి ఒప్పందాలు జరగబోతున్నాయి? అసలు Bharat కు ఎట్లాంటి ప్రయోజనాలు జరగబోతున్నాయి వాటి ద్వారా?
ఎన్నికలు జరిగి కొత్త ప్రభుత్వం ఏర్పడిన తరువాత పాత ప్రభుత్వమే మళ్ళీ అధికారంలోకి వచ్చింది. కానీ గతంలో కన్నా ఇప్పుడు ప్రతిపక్షం పెరిగింది, అధికార పక్షం తగ్గింది. Modi గారు Bjp ఒక పార్టీకి నాయకుడిగా ఉండి ప్రభుత్వం కాకుండా ఆయన ఇప్పుడు ఒక కూటమికి సంబంధించిన నాయకుడిగా ఉన్నారు. ఈ నేపథ్యంలో ఆయన మీరన్నట్టు ద్వైపాక్షిక ఒప్పందం కోసం మొదటిసారి ఆయన రష్యా పర్యటన ఈరోజు, నిన్న ఈరోజు అంటే జూలై 8, 9 తారీఖుల్లో ఆయన చేస్తున్నారు. ఇందులో అనేక అంశాలు చర్చలకి వస్తాయని చెప్పినని, అలాగే భారతదేశం ఏం కోరుకుంటున్నది అన్నది కూడా మనకి సమాచారం వచ్చింది. అలాగే విదేశాంగ శాఖలో ఉన్న ఆయన ముఖ్య అధికారే వివరాలు ఇచ్చారు.
అదే
అందులో వాణిజ్యానికి సంబంధించి, ఆర్థిక అంశాలు సంబంధించి, అట్లాగే మనకి రష్యాకి జరుగుతున్న వ్యాపారంలో వస్తున్న ట్రేడ్ డెఫిసిట్ అంటాం, అంటే వాణిజ్య లోటు, వ్యాపారంలో ఉన్న లోటు,
అదే అదండి, దాని గురించే చర్చ జరుగుతుంది. వాణిజ్య లోటుకు సంబంధించి భారతదేశానికి రష్యా మధ్య అసలు దిగుమతులు ఎగుమతులు ఎట్లున్నాయి, ఏ రేషియోలో ఉంటే భారతదేశానికి ఉపయోగం ఉంటుంది?
అది ఆల్రెడీ వివరాలు వచ్చాయి. 23-24కి సంబంధించి సుమారు 61.5 బిలియన్ డాలర్ల వ్యాపారం భారతదేశం రష్యా మధ్య జరిగితే అందులో 57 బిలియన్ డాలర్లు విదేశీ వ్యాపార లోటు, ప్రత్యేకంగా రష్యాతో. ఇక్కడే తీసుకుంటే భారతదేశానికి దిగుమతులు ఎక్కువ ఉన్నాయి, భారతదేశం నుండి రష్యాకి వెళ్ళే ఎగుమతులు తక్కువ ఉన్నాయి.
ఎంత 4% ఉన్నాయా?
భారతదేశం నుండి మనం ఎగుమతులు పంపిస్తుంది రష్యాకి వ్యాపారం, అది కేవలం 4 బిలియన్ డాలర్లే.
4 బిలియన్ డాలర్లు. ఓకే.
అదే రష్యా మనతో చేస్తుంది 61 బిలియన్ డాలర్లు, అంటే మనం దిగుమతులు చేసుకుంది. అందుకే వాణిజ్య లోటు 57 బిలియన్ డాలర్లు అమెరికన్ డాలర్లు అని చెప్తున్నారు. ఇది వాణిజ్య లోటుకు సంబంధించి. ఈ అంశం కూడా ఇప్పుడు చర్చల్లో వస్తుంది. ఈ వాణిజ్య లోటు ఇంత ఉంది, దీన్ని ఏ రూపంలో తగ్గించుకోవాలన్నది కూడా
ఎట్లా మెరుగుపరచుకోవడానికి అవకాశం ఉంది?
అది మెరుగుపరుచుకోవడానికి ఇప్పుడు చర్చల్లో అది వస్తుందని చెప్పి. అంటే భారతదేశానికి అవసరమైంది ఈ వాణిజ్య లోటు ఇంత ఎక్కువ రావడానికి కూడా కీలకమైన కారణం భారతదేశం ఆయిల్ని మొత్తం దిగుమతి చేసుకోవడం ఎక్కువ శాతం. ఆ దిగుమతుల్లో ఇప్పుడు ఉక్రెయిన్ రష్యా మధ్య జరుగుతున్న యుద్ధం నేపథ్యంలో భారతదేశం ఆయిల్ తనకు అవసరాలకి సుమారు 80 నుంచి 90% వరకు ఇప్పుడు రష్యా నుంచే దిగుమతి చేసుకుంటుంది. అది ఒక భాగం. దాన్ని మనం మనకి సంబంధించి మన భారతదేశంలో ఆయిల్కి సంబంధించిన ఉత్పత్తి ప్రారంభించుకుంటే తప్ప దాన్ని తగ్గించే పరిస్థితి ఉండదు. కానీ రెండో వైపు రష్యాకి అవసరమైన వాటిల్లో భారతదేశం చేయగలిగిన భారతదేశం వాణిజ్యం, భారతదేశం తయారు చేస్తున్న వస్తువులు అమెరికా రష్యా అవసరాలకి ఏం కావాలి, వాటిని ఎగుమతులు పెంచుకోవడం అన్నది ఎట్లా, ఇది ఒక చర్చకి తీసుకొస్తే అది ఎందుకనంటే వాణిజ్య లోటు తగ్గాలి అని అంటే భారతదేశం ఎగుమతులు ఎక్కువ చేయాలి, దిగుమతులు అవసరం మేరకు తెచ్చుకోవాలి. అందువలన ఈ రెండు బేరీజ్ వేసుకోవాలి. దిగుమతులు మనం ఎంత మేరకు తగ్గించుకోగలం వాణిజ్య లోటు తగ్గడానికి, లేదు ఎగుమతులు ఎంత పెంచగలం వాణిజ్య లోటు తగ్గడానికి. ఏదైనా భారతదేశానికి ఇప్పుడు వాణిజ్య లోటు తగ్గితే దానికి విదేశీ కరెన్సీ భారం తగ్గుతుంది. అంటే డాలర్ అన్నది మనకు అవసరం లేకుండా అవసరం తగ్గుతుంది. అది భారతదేశానికి ఉపయోగం. ఆ రూపంలో కూడా చర్చ వస్తుంది. ఇది కాకుండా ఇంకా స్వేచ్ఛా వాణిజ్య ఒప్పందం కూడా భారతదేశానికి మంచిదే. ఇప్పుడు భారతదేశం అనేక దేశాలతో, రష్యాతోటో, ఆస్ట్రేలియాతోటో, ఇంగ్లాండ్ తోటో, ఇంకొకరితోటో స్వేచ్ఛా వాణిజ్య ఒప్పందం అంటే WTO నిబంధనలు కాకుండా ఇప్పుడు దేశాలు, రెండు దేశాల మధ్య ఒప్పందాలు. అప్పుడు ప్రపంచంలో ఇతర దేశాలకు కానీ లేదు అమెరికా చెబుతున్న వాటికి, అమెరికా చెప్తున్న ఆంక్షలకు కానీ సంబంధం లేకుండా రష్యా భారతదేశం మధ్య వాణిజ్యం ఎట్లా ఉండాలి, అది స్వేచ్ఛగా ఉండాలి, ఇతర అడ్డంకులు ఉండకూడదు. అటువంటి స్వేచ్ఛా వాణిజ్య ఒప్పందం కూడా ఇప్పుడు భారతదేశం రష్యాతో చేసుకుంటుందా? చేసుకుంటే మంచిదని అనేక మంది నిపుణులు చెప్తున్నారు. చేసుకుంటే మంచిది కూడా.
WTO చెప్తున్న స్వేచ్ఛా వాణిజ్యానికి ఇప్పుడు Bharat రష్యాల మధ్యలో, రెండు దేశాల మధ్యలో జరిగే స్వేచ్ఛా వాణిజ్యానికి మధ్య తేడా ఏంటండి? ఏముంటుంది
తేడా అంటే WTO అంటే వరల్డ్ ట్రేడ్ ఆర్గనైజేషన్, దాంట్లో దేశాల మధ్య ఒప్పందాలు జరుగుతాయి. ఆ ప్రపంచ వాణిజ్య ఒప్పందం కింద వస్తుంది. అది WTO భాగంగా. కానీ WTO నిబంధనలు అన్నీ వర్తిస్తాయి.
కంట్రోల్ ఉంటుందా? WTO control ఉంటుందా? నిబంధనలు వర్తిస్తాయి. ఓకే.
అందుకే ఇప్పుడు నాన్ టారిఫ్ అని కూడా అన్నారు. టారిఫ్ ఐటమ్స్ కాకుండా నాన్ టారిఫ్ విషయాలు కూడా చర్చకు వస్తాయని చెప్పి.
ఏంటి టారిఫ్ ఏంటి, నాన్ టారిఫ్ ఏంటి, కొంచెం జనం భాషలో?
టారిఫ్ అంటే సింపుల్, ఇది 10 రూపాయలు, ఇది నేను తగ్గించను అంటే ఒక రేటు ఫిక్స్ చేస్తారు. టారిఫ్ అంటే
ఫిక్స్ అయిన రేట్లకు సంబంధించిన చర్చలు టారిఫ్.
దాని మీదే చర్చ జరుగుతుంది. నాన్ టారిఫ్ అనేటప్పటికీ మన ఇద్దరి మధ్య చర్చ జరుగుతుంది, ఎంత రేటు ఉండాలి
రష్యా ఒకటి రేటు, రష్యా ఒకటి చెప్తుంది, ఇండియా ఒకటి చెప్తుంది, మధ్యలో బార్గెనింగ్లో ఫిక్స్ అవుతుంది.
అంటే బేరసారాలకు కూడా అవకాశం ఉంటుంది. ఆ బేరసారాలకు కూడా అందుకే అది నాన్ టారిఫ్ విషయాలు కూడా ఇప్పుడు చర్చలోకి భాగంగా ఉండాలి అని చెప్పిస్తున్నారు, ఉంటాయి అని కూడా. సో ఈ రూపంలో అన్నీ వస్తున్నాయి.
అట్నే రక్షణ రంగానికి సంబంధించి, తర్వాత యుద్ధ విమానాలకు సంబంధించిన ఒక ఒప్పందం కూడా జరగబోతుందనే చర్చ జరుగుతుంది.
ఇప్పటికే అనేక ఒప్పందాలు రక్షణకి సంబంధించి, డిఫెన్స్కి సంబంధించి భారతదేశం రష్యాతో ఒప్పందాలు చేసుకుంది. అందులో భాగంగా ఇంకా ఒప్పందాలు భారతదేశానికి ఉపయోగపడేటట్టు, భారతదేశ రక్షణకి ఇంకా బలం చేకూరేటట్టు అందుకు ఒప్పందాలు, అది విమానాల్లో కానీ ఇతర యుద్ధ సామగ్రిలో కానీ. ఎందుకంటే కొంచెం వెనక్కి వెళితే రష్యా గతంలో సోవియట్ యూనియన్గా ఉండేది.
నేను అదే ప్రశ్న అడుగుతున్నాను. గతంలో ఇప్పుడు సోషల్ మీడియాలో కూడా ఒక చర్చ జరుగుతుంది, నెహ్రూ సంబంధించి ట్రోల్ చేసే ప్రయత్నం జరుగుతున్న నేపథ్యంలో గతంలో నెహ్రూ ఆధ్వర్యంలో ఉన్న భారత ప్రభుత్వం సోవియట్ యూనియన్ తోటి చేసుకున్న ఒప్పందాలకు, ఇప్పుడు Modi ఆధ్వర్యంలో ఉన్న భారత ప్రభుత్వం సోవియట్ యూనియన్తో ఉన్న సంబంధాలకు మధ్య డిఫరెన్స్ ఎట్లా చూడాలి? ఏది మెరుగ్గా ఉన్నట్టు?
ఈ మనం భారతదేశానికి స్వాతంత్రం 1947లో వచ్చింది. అప్పటికే రష్యా సోవియట్ యూనియన్ కింద మొత్తం చాలా బలమైన దేశంగా ఉంది. అప్పుడు అమెరికాని ఢీ కొట్టగలిగిన సామర్థ్యం సోవియట్ యూనియన్కు ఉంది. అలాగే రెండో ప్రపంచ యుద్ధంలో జర్మనీని ఓడించిన ఖ్యాతి, ఘనత రష్యా సోవియట్ యూనియన్కు ఉంది.
రష్యాకు.
రష్యా అనేది సోవియట్ యూనియన్లో భాగం. ఆ రష్యా అందుకే అక్కడ ఆ నేపథ్యంలో భారతదేశానికి రెండో ప్రపంచ యుద్ధం తర్వాతే ఈ వలస దేశాలన్నిటికీ మీకు స్వేచ్ఛ వచ్చింది, స్వాతంత్రం వచ్చింది. అందులో భాగమే భారతదేశం కూడా. రెండవ ప్రపంచ యుద్ధం ముగిసిన తర్వాత, రెండో ప్రపంచ యుద్ధంలో ఫ్యాసిస్టు జర్మనీ ఓడిపోయిన తర్వాత మీకు ఒక సోషలిస్ట్ విధానాన్ని సోషలిస్ట్ దేశంగా చెప్పుకుని ఉన్న సోవియట్ యూనియన్ కారణంగా ప్రపంచంలో అనేక దేశాలు స్వతంత్రం పొంది అందులో భాగం భారతదేశం కూడా పొందింది. ఆ తర్వాత మీరు అన్నట్టు మొదటి ప్రధాని jawal Lal Neharu గారు అనేక అంశాలు సోవియట్ యూనియన్ నుండి తీసుకున్నారు. ఆయన పంచవర్ష ప్రణాళికలు కానీ, ఒక ప్లానింగ్ కానీ, లేదు పబ్లిక్ ఇన్వెస్ట్మెంట్ కానీ, లేదు భారీ పరిశ్రమలు ప్రభుత్వమే నెలకొల్పడంలో కానీ వాటికి సంబంధించిన, అలాగే భారతదేశం కొత్తగా స్వాతంత్రం పొందింది కాబట్టి భారతదేశానికి కావలసిన అనేక అంశాల్లో సోవియట్ యూనియన్ నుండి సహకారం తీసుకున్నారు.
నెలకొల్పు
అందుకే మీకు 1951 నుంచి మనకి పంచవర్ష ప్రణాళికలు మొదలయ్యాయి, ప్లానింగ్ కమిషన్ మొదలైంది, ప్లానింగ్ కమిషన్ ఉంది, పంచవర్ష ప్రణాళికలు మొదలయ్యాయి. అది కూడా సోవియట్ నుండి తీసుకుంది. అది కాకుండా సోవియట్తో వ్యాపార సంబంధాల్లో కూడా అనేక అంశాల్లో భారతదేశానికి లాభపడేటట్టు, భారతదేశం అభివృద్ధి చెందేటట్టు, భారతదేశ ప్రజల సుఖ సౌకర్యాల కోసం జరిగిన అగ్రిమెంట్లు అనేక ఉన్నాయి. మీకు
ఉక్కు కర్మాగారాలు ఏదో ఏర్పాటు చేసినట్టున్నారు.
అనేక భారీ పరిశ్రమల ఏర్పాటులో భారతదేశానికి కావలసిన డబ్బులు ఇవ్వడం కాదు, ఆ డబ్బులతో పాటు ఆ పరిశ్రమ నెలకొల్పడానికి వాళ్ళ దగ్గర ఉన్న టెక్నాలజీని కూడా ట్రాన్స్ఫర్ చేయడం, టెక్నాలజీని కూడా.
టెక్నాలజీ ట్రాన్స్ఫర్ చేశారు.
అదే కాకుండా కీలకమైనది ఇంకోటి ఏంటి అని అంటే, మీరు మాకు డాలర్లలో డబ్బులు ఇవ్వక్కర్లేదు, మాకు రూబెల్స్ లో ఇస్తే చాలు.
ఏంటి తేడా అయింది? రష్యాకు డాలర్లలో ఇవ్వకుండా రూబీలలో డబ్బులు ఇవ్వడం వల్ల?
రూబెల్ అన్నది Russia currency, Soviet Union currency.
అవును, అవును,
డాలర్ అన్నది అమెరికా.
అమెరికా కరెన్సీ.
ప్రపంచ వాణిజ్యంలో ఎక్కువ శాతం డాలర్ రూపంలోనే జరగాలి, ఎందుకనంటే డాలర్ రూపంలోనే ఉండాలి అన్నది. కానీ దానికి భిన్నంగా సోవియట్ యూనియన్ చెప్పింది ఏంటనంటే, భారతదేశం కోరుకున్నది కూడా ఏంటనంటే, ఈ ప్రపంచ సాధనంగా కాకుండా మాకు మీరు మా రూపాయో మీ రూబెలో అని అంటే దాన్ని అంగీకరించింది. ఇప్పుడు కూడా చర్చల్లో అది ఉంది. ఇప్పుడు మన ఈ 2 రోజుల పర్యటనలో Modi గారు దాన్ని కూడా మాట్లాడాలని చెప్తున్నాను.
Modi
ఆల్రెడీ ఇప్పుడు సోవియట్ యూనియన్ లేదు, కానీ రష్యాతో ఉన్న సంబంధాలు చాలా మంచి సంబంధాలు మనకున్నాయి, స్నేహపూర్వక సంబంధాలు ఉన్నాయి. అదే దీన్ని కొనసాగిస్తున్నాం. అందులో భాగంగా ఇప్పుడు కూడా చర్చకు వస్తుందని చెప్పినాను. Modi గారు కూడా తీసుకురావాలి, భారతదేశం అది తీసుకురావాలని చెప్పినాను. ఇప్పుడు సోవియట్ రష్యా కూడా అదే కోరుకుంటుంది. ఎందుకంటే అమెరికా పెట్టిన ఆంక్షలు, ఇప్పుడు ఉక్రెయిన్తో తన ఘర్షణ జరుగుతున్న సందర్భంలో అనేక ఆంక్షలు రష్యా మీద ఉన్నాయి. వాటి జోలికి వెళ్ళకపోయినా ఇప్పుడు రష్యా తీసుకున్న అదేంటి అని అంటే, అనేక దేశాలతో మీరు మనం ఒక మా కరెన్సీతో మీ కరెన్సీతో మనం వ్యాపార వ్యాపారాలు కొనసాగిద్దామని చెప్పిస్తున్నారు. అందుకే 2.5 సంవత్సరాలుగా ఉక్రెయిన్తో ఘర్షణ పడుతున్న, యుద్ధంలో ఉన్న రష్యా ఆర్థిక వ్యవస్థ ఏమి ఎక్కడ దెబ్బతినలే, రష్యా వ్యాపారం దెబ్బతినలే. రష్యా వ్యాపారం ఇప్పుడున్న నేపథ్యం అది మనకి ఉపయోగించుకోవాలి. ఇప్పుడు Modi గారు 2 రోజుల పర్యటన
అంటే ఇక్కడ మీరు చాలా క్లియర్గా Indian రూపీ రష్యా రూబెల్ ద్వారా ఒక ట్రాన్సాక్షన్ జరిగితే మనకు సంబంధించి అంతర్జాతీయ ఏమంటారు దాన్ని ద్రవ్యలోటుకు సంబంధించి తగ్గడానికి అవకాశం ఉంది, తగ్గడానికి అవకాశం ఉందని మీరు అన్నారు.
వాణిజ్య లోటు తగ్గుతుంది.
మరి అలాంటి స్టెప్ తీసుకోవడానికి Modi ప్రభుత్వం, Modi హయాంలో ఉన్న ప్రభుత్వం ముందడుగు వేసే అవకాశం ఉందా? ముఖ్యంగా రష్యా ఉక్రెయిన్ యుద్ధ సమయంలో కూడా మన వైఖరి అంటే ఒకవైపు అమెరికా నుంచి కూడా ఒత్తిడి వస్తున్న నేపథ్యంలో ఎట్లా స్వతంత్రంగా ఉండాలి, ఇప్పుడు కూడా ఎట్లా స్వతంత్రంగా వ్యవహరించాలి, అది ఎట్లా ఉంటే బాగుండేది?
ఇరు దేశాల మధ్య యుద్ధం, ప్రపంచంలో యుద్ధం ఎక్కడ జరిగినా అది ప్రపంచంలో ప్రజలందరికీ నష్టం చేసేది. ఇప్పుడు ప్రపంచమే ఒక కుగ్రామంగా మారుతున్న సందర్భంలో, టెక్నాలజీ విపరీతంగా అభివృద్ధి చెందుతున్న దశలో, అలాగే అనేక మంది తమ ఉద్యోగ అవసరాల కోసం, చదువుల కోసం బయట దేశాలకి, తన దేశం కాకుండా బయట దేశాలకి వెళ్తున్న ఈ నేపథ్యంలో మీకు రెండు దేశాల మధ్య యుద్ధం జరగకూడదన్నది అందరూ కోరుకోవాలి,
అవును, కుగ్రామం. ఏ చిన్న దేశాల మధ్య జరగద్దు, పెద్ద దేశాల మధ్య జరగద్దు,
జరగకూడదు కోరుకోవాలి. కానీ దీన్ని రెచ్చగొడుతుంది మీకు అటు అమెరికా, ఇటు యూరోపియన్ యూనియన్ దేశాలు.
ఎవరు?
కానీ ఇక్కడ మనం గమనించవలసింది ఏంటి అని అంటే, భారతదేశం ఇప్పటికీ రష్యాతో ఆ సంబంధాలు కొనసాగిస్తుంది, అది కొనసాగించాలి. యుద్ధం ఆగిపోవాలి, వాళ్ళ మధ్య చర్చలు జరగాలి, వాళ్ళ మధ్య
స్నేహం రావాలి,
స్నేహం రావాలి, యుద్ధం ఆగే చర్యలన్నీ తీసుకోవాలని చెప్పినారు. కానీ దానికి కీలకమైన కారణం ఏంటి అన్న దాంట్లో కేవలం రష్యా చెప్తుంది ఉక్రెయిన్కి, ఆ జోలికి వెళ్ళటం లేదు. కానీ ఒక చిన్న పాయింట్ మనం ఇక్కడ గమనంలో పెట్టుకోవాల్సింది, రష్యా చెప్తుంది ఉక్రెయిన్ని నాటో దేశంగా చేర్చుకోకూడదు, చేర్చుకుంటామని ఇప్పుడు చర్చ, చేర్చుకుంటామని గొడవ. ఇది అమెరికా కానీ యూరోప్లో ఉన్న అభివృద్ధి చెందిన దేశాలు కానీ అనేక దేశాలు, నాటోలో ఉన్న దేశాలు 30-31 దేశాలు ఉన్నవి ఇప్పుడు నాటోలో చేర్చుకోవాలని చెప్తుంది. రష్యా అదొకటే పెడుతుంది, దాన్ని అమెరికా అది అంగీకరించాలి అన్నది. కానీ ఇప్పుడు భారతదేశం సంబంధాలు ఇప్పుడున్న నేపథ్యంలో Modi గారు రష్యా పర్యటనలో అమెరికాతో ఉన్న సంబంధాలైనా, అటు చైనాతో ఉన్న సంబంధాలైనా, ఇటు రష్యాతో ఉన్న సంబంధాలైనా, మన చుట్టూ ఉన్న దేశాలతో ఉన్న సంబంధాలైనా మనకెట్లా ఉపయోగపడతాయి అన్నది ఆలోచన చేయాలి.
దేశానికి ఎట్లా ఉపయోగపడతాయి అనేది.
మన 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 భారతదేశానికి ఎట్లా ఉపయోగపడుతుంది మీరు చైనాతో, ఎందుకనంటే ఇప్పుడు మనకి చైనాకి వ్యాపారం తీసుకుంటే చైనా నుండి అత్యంత దిగుమతులు తీసుకున్నది భారతదేశం.
భారతదేశానికి ప్రపంచ దేశాల్లో ఇతర దేశాలకి వాణిజ్యాలు తీసుకుంటే ఎక్కువ శాతం ఫస్ట్ తీసుకుంటుంది మనం చైనా నుంచి దిగుమతుల్లో, రెండోది రష్యా. ఇప్పుడు ప్రపంచంలోనే చైనా రెండో శక్తిగా ఎదిగింది. ప్రపంచంలో ఏ విషయంలోనైనా అమెరికాతోటి ఇతర అభివృద్ధి చెందిన దేశాలతోటి పోటీ పడగలిగిన శక్తి చైనాకి ఉంది. అంటే గతంలో మనకి స్వాతంత్రం వచ్చే టైంలో ఏవైతే పరిస్థితులు ఉన్నాయో అట్లా పరిస్థితులు ఇప్పుడు వస్తున్నాయి. అంటే అప్పుడు సోవియట్ యూనియన్, అమెరికా రెండు శక్తులుగా ఉన్నాయి. అంటే దాన్ని ఒక భాషలో చెప్తే మనకి అర్థం అవుతుంది. అమెరికా ఒక పెట్టుబడిదారీ దేశంగా ఉంటే సోవియట్ యూనియన్ సోషలిస్ట్ దేశంగా, ఇది గమనించాలి. ఇప్పుడు భారతదేశానికి పెట్టుబడిదారీ దేశమా లేకపోతే సోషలిస్ట్ దేశమా అన్నది పక్కన పెడితే, పెట్టుబడిదారీ దేశంతో మనం వ్యాపార సంబంధాలు మన దేశంకి ఎట్లా ఉపయోగపడతాయి, అలాగే సోషలిస్ట్ దేశం లేదు సోషలిస్ట్ దేశంగా లేకపోయినా రష్యాతో వ్యాపార సంబంధాలు మనకి ఎట్లా ఉపయోగపడతాయి మన దేశానికి, ఆ కోణంలో చూడాలి. అందుకే ఇక్కడ Modi గారు కూడా గమనించవలసింది, ఇప్పుడు 2 రోజుల పర్యటన, మిగతా అంశాలు, ఆయన ఒక 500 మంది ప్రవాస భారతీయుల్ని అక్కడ కలవడం, ఇవన్నీ ఉన్నాయి. అవి కాదు భారతదేశానికి కావాల్సింది. భారతదేశానికి కావాల్సింది ఈ రోజు వాణిజ్య లోటు ఎట్లా తగ్గించుకోవాలి, మన ఎగుమతులు ఎట్లా పెంచుకోవాలి, అట్లాగే స్వేచ్ఛ వాణిజ్య ఒప్పందం ఎట్లా చేసుకోవాలి ఇరు దేశాల మధ్య, అలాగే మన రక్షణకి, మన దేశ రక్షణకి కావాల్సిన ఆయుధ సంపత్తిని అనేక రూపాల్లో ఎట్లా రష్యా నుండి తెచ్చుకోవాలి, ఇవి కీలకంగా ఉండాలి.
ఇరు దేశాల మధ్య.
ఇందులో Modi గారు కూడా ఆలోచన చేయాలి. గతంలో వాటికి ఇప్పటికీ తేడా ఉంది. గతంలో ఆయన పార్లమెంట్కి చెప్పే పరిస్థితి లేదు. సాధారణంగా భారతదేశ ప్రధాని బయటికి వెళ్తే గతంలో Modi గారు రాకముందు గతంలో వాళ్ళతో పాటు ప్రెస్ వెళ్ళేది, వేటి కోసం వెళ్తున్నారో ప్రెస్కి తెలిసేది, ప్రెస్ అక్కడ తనతో పాటు ఉండి ఆ వార్తల్ని ఏం అగ్రిమెంట్లు చేశాయి అన్నది భారతదేశ ప్రజలకు తెలియజేసేది. ఈ రోజు ఇంకా ఒరవడి Modi
మోడీతో పాటు ఈ మీడియా, ప్రెస్ వీళ్ళని తీసుకెళ్ళట్లేదా?
అది Modi గారు ప్రధానమంత్రి అయినప్పటి నుంచి ఆయన పద్ధతి, ఆయన కావాల్సిన వాళ్ళని తీసుకెళ్తారు, సంప్రదాయాల్ని పద్ధతుల్ని ఆచరించరు ఆయన. ఇప్పటికీ అది కనిపించింది ఈ దీంట్లో కూడా. ద్వైపాక్షిక ఒప్పందాల కోసం మొదటిసారి Modi గారు రష్యాకి వెళ్తున్నారు, బయట దేశానికి వెళ్తున్నారు. ఈ నేపథ్యంలో ఖచ్చితంగా అవి ఉంటే అసలు భారతదేశ ప్రజలకు తెలియాలి. Modi గారు ఇప్పుడు రష్యా 2 రోజులు పర్యటనకి వెళ్ళారు, ఎటువంటి వాణిజ్య ఒప్పందాలు చేసుకోబోతున్నారు, చేసుకున్నారు. ఈ రోజు పర్యటన ఈ రోజుతో ముగుస్తుంది.
చేసుకున్నారు, అది ప్రజలకు తెలియాలి. మరి ప్రజలకు తెలియాలి అని అంటే మీడియా అవసరం, మీడియా అవసరం. సో ఆ మీడియాకి అవకాశం కల్పిస్తారా? మరి కల్పిస్తారా? మీడియాని తీసుకెళ్ళలేదు. కానీ ఇప్పుడైనా మేము ఇది చేసుకున్నాం వచ్చిన తర్వాత నెక్స్ట్ రేపు బడ్జెట్ సెషన్ ప్రారంభం కాబోతుంది.
వచ్చి బ్రీఫ్ చేస్తారా?
కొత్త పార్లమెంటు బడ్జెట్, పూర్తి బడ్జెట్ ప్రవేశపెట్టాలని చెప్పినాను.
అవును.
ఇప్పుడు మరి పార్లమెంట్లో తన 2 రోజుల ద్వైపాక్షిక విదేశీ పర్యటన రష్యాతో ఆ విషయాలు పార్లమెంట్లో షేర్ చేసుకోవాలి, ఎంపీలందరికీ తెలియాలి, అలాగే భారతదేశ ప్రజలకు తెలియాలి. సో ఈ విషయాలు
అంటే గతంలో Modi వేరే విదేశీ పర్యటనలు చేసి వచ్చినాక పార్లమెంట్లో చెప్పడం కానీ, ఆ విషయాల్ని ప్రస్తావించడం కానీ, ప్రెస్కు బ్రీఫ్ ఇవ్వడం కానీ ఇవేం జరగలేదు.
లేదు. అసలు భారతదేశానికి మొదటిసారి ప్రధాని అసలు ప్రెస్ని అడ్రస్ చేయకపోవడం Modi గారు. ఇప్పటి వరకు ఆయన ప్రెస్తో లేదు, ఇంటర్వ్యూలు ఉన్నాయి.
One to
interview వేరు, ప్రెస్ మీట్ వేరు. ప్రెస్ మీట్ అన్నది ఆయన ప్రధానమంత్రి అయిన తర్వాత ఇప్పటి వరకు ఒక్కటి కూడా జరపని ప్రధానమంత్రి ఎవరు అని అంటే Modi గారు నెంబర్ 1 వస్తారు.
సరే, మొత్తంగా ఈ విదేశీ పర్యటనలో ముఖ్యంగా రష్యా పర్యటనకు సంబంధించి భారతదేశానికి ముఖ్యమైన అనువైన లాభపడే అంశాలను చేర్చాలి అనుకుంటే ప్రధానంగా 1 2 3 4 Modi గారు, Modi ప్రభుత్వం ఏం చేసుకోవాలంటారు?
ఒకటి భారతదేశానికి కావాల్సింది ఏంటి మనకి? మొదటిది రష్యాతో మన వ్యాపార లోటు, వాణిజ్య లోటు అంటాం, అది తగ్గించుకోవడానికి దిగుమతులు ఎట్లా తగ్గించుకోవాలి, ఎగుమతులు ఎట్లా పెంచుకోవాలి, ఒకటి దాని మీద. రెండోది, మనం స్వేచ్ఛ వాణిజ్య ఒప్పందం కింద మనం రష్యాతో ఎందుకు సిద్ధపడకూడదు, సిద్ధపడేటట్టు అది ఒకటి ఉండాలి. మూడోది, మన వ్యాపారం ఇప్పుడు డాలర్తో కాకుండా రూపాయి రూబెల్ మధ్య ఉండేటట్టు. అలాగే మనకిప్పుడు అనేక విషయాల్లో మీకు రష్యా అవలంబిస్తుంది ఏంటి, అది మనకి ఎట్లా ఉపయోగపడుతుంది, మన దేశానికి ఎట్లా ఉపయోగపడుతుంది. మన దేశంలో ఇప్పటికే ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇంకా కావాలని కోరుకుంటున్నాం, ఇంకా మనం డెవలప్డ్ నేషన్గా అవ్వాలని Modi గారు కోరుకుంటున్నారు 2047 నాటికి. మరి 2047 నాటికి ఒక అభివృద్ధి చెందిన దేశంగా మారాలి అని అంటే మనం ఏ పందా అనుసరించాలి, అది కీలకం. మనం ఏ పందా అనుసరించాలి? Modi గారు అనుసరిస్తున్న పందానే మార్చుకోవాలి.
అంటే 2047 అభివృద్ధికి Modi పందాకి లింక్ ఏంటి?
అంటే లింక్ ఒక్కటే, ప్రజలు అభివృద్ధి చెందితే దేశం అభివృద్ధి చెందిన దేశంగా మారుతుంది. వ్యక్తులు అభివృద్ధి చెందితే, లేదు కొన్ని సంస్థలు అభివృద్ధి చెందితే, మీకు గత 10 ఏళ్ళు Modi గారి నాయకత్వంలో దేశంలో బిలియనేర్లు పెరిగారు.
లేదు శతకోటీశ్వర్లు పెరిగారు, లేదు ప్రపంచంలోనే మనం రెండో అత్యంత సంపన్న వంతుడుగా భారతదేశం నుండి వచ్చారు అదానీ గారు. ఇవి కాదు. ఇప్పుడు Modi గారు పందా ఎందుకు మారాలి అని చెప్తున్నాను అని అంటే, ప్రజలు కోరుకుంటున్నది సంపద సృష్టించి ఆ సంపదలో పేదరికం పోవాలి, ఆ సంపదలో నిరుద్యోగం పోవాలి, ఆ సంపదలో అనారోగ్యం పోవాలి. అంటే ప్రజలందరికీ అన్నీ అందాలి. బేసిక్ థింగ్స్ అంటాం, కనీస అవసరాలు, చదువు, వైద్యం, ఉండడానికి ఇల్లు, రవాణా, మీకు ఇవి కీలకం.
అభివృద్ధి అంటే
అందువలన ఇప్పుడు విపరీతమైన నిరుద్యోగం ఉంది. ఇప్పటికీ భారతదేశం ప్రపంచంలోనే అత్యధిక పేదలు ఉన్న దేశం అని ఉంది. సో ఇవన్నీ రావాలి అని అంటే Modi గారు పందా మార్చుకోవాలి. అది భారతదేశానికి ఉపయోగం. సోవియట్ యూనియన్ నుండి తీసుకోవాల్సింది కానీ, సోవియట్ యూనియన్ కూలిపోయిన తర్వాత కూడా రష్యా నిలబడడానికి కారణమైంది ఏంటి?
అదే
ఇప్పుడు చైనా మనతో పాటు మన తర్వాత స్వాతంత్రం వచ్చింది, మనకు స్వాతంత్రం వచ్చింది వాళ్ళు విప్లవం ద్వారా తెచ్చుకున్నారండి చైనా. మరి 1949లో ఏర్పడిన చైనా, 1947లో స్వాతంత్రం తెచ్చుకున్న భారతదేశం, మరి ఇప్పుడు ప్రపంచంలోనే అన్ని రంగాల్లో చైనా ముందుకెళ్తుంటే భారతదేశం ఇంకా మేము 2047 అంటున్నారు. అంటే ఇంకొక 23 సంవత్సరాలు ఎందుకు మనం వెనకబడ్డాం అంటే ఇదే పందా మార్చుకోకపోవడం. ఈ పందాన్ని మనం మన దేశానికి ఉపయోగపడేటట్టు మనం అనుసరించకపోవడం, లేదు అమెరికాతో అంటకాగడం. ఇది ఇప్పుడు Modi గారి మీద అది కూడా ఉంది.
అంటే అంటగడం అంటే అమెరికాతో
అంటకాగడం అంటే Modi గారు భారతదేశ ప్రయోజనాలకి కాకుండా అమెరికా ప్రయోజనాలు అమెరికా చెప్పు చేతల్లో ఉండేటట్టు. అందువలన దాని నుండి బయటికి రావాలి Modi గారు, Modi ప్రభుత్వం. ఇప్పుడు Modi ప్రభుత్వం కూడా అనలేం, కూటమి ప్రభుత్వం. ఈ కూటమి ప్రభుత్వం ఇప్పుడైనా భారతదేశ ప్రయోజనాలు, భారతదేశ ప్రజల ప్రయోజనాలు, భారతదేశం అభివృద్ధి బాటలో నడవడానికి కావలసినవి చర్యలు తీసుకునేటట్టు ఇప్పుడు కూటమి ప్రభుత్వ నాయకుడిగా వెళ్ళిన Modi గారు ఈ పర్యటన నుండి మనం ఆశించాలి.
Thank you very much Raju గారు. ప్రజలారా విన్నారు కదా, Modi 2 రోజుల రష్యా పర్యటనలో భారతదేశానికి అభివృద్ధి కలిగించేవి. భారతదేశ అభివృద్ధి అంటే ఏదో ధనవంతుల అభివృద్ధి కాదు, ప్రజలందరికీ ఉపయోగపడే నిర్ణయాలు చేయాలి. అదేవిధంగా 2047 వరకు భారతదేశం అభివృద్ధి చెందాలి అనే ఒక రోడ్ ప్లాన్ ఏదైతే ఉందో దాంట్లో కూడా ముఖ్యంగా Modi పందా ఒకటి మారాలి, వ్యక్తుల అభివృద్ధి కంటే ప్రజల అభివృద్ధి వైపు వెళ్ళాలి అని చెప్పేసి చాలా అంశాలు Kvsn Raju గారు మేము ముందు ప్రస్తావించారు. మరి ఆయన చెప్పిన అంశాలు వాస్తవాలైనా మీరేమనుకుంటారో తప్పకుండా కామెంట్ రూపంలో రాయండి. Thank you very much. చూస్తూనే ఉండండి T10.